ఎలా ఉన్నారు? ఇగోండి, ఈరోజైతే బంప టమాటో, మెయిన్ ఏంటంటే ఇగోండి చికెను. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. బంగాళదుంపలు కూడా అంతే హాఫ్ కేజీ, టమాటాలు వచ్చి నాలుగు. ఓకేనా? ఇగోండి చికెను బంగాళదుంప కర్రీ చేద్దామని, అది మీకు చూపిద్దామని ఇలా రెడీ చేసుకున్నాను. ఈ ఉల్లిపాయ అన్నీ అవన్నీ మామూలే కదా, అల్లం వెల్లుల్లిపాయ. ఓకేనా? ఇలా చూసుకు చేసుకుందాం బంగాళదుంపను చికెను, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఒక చెక్క ఇలా ఉండే ఈ ఊరికే జస్ట్ మనం స్మెల్ కో
యాలక్కాయ స్మెల్ కోసం
స్మెల్ కోసం ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, ఎక్కువ వేసాను నేను. ఇప్పుడు వెల్లుల్లి ఉల్లిపాయలు వేద్దాం.
కొంచెం పసుపు. ఇదిగోండి ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం కల్లుప్పు. ఉల్లిపాయలు పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా వేగనివ్వాలండి.
ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ ఇప్పుడు ఫ్రెష్గా రుబ్బుకున్నది. ఇదిగోండి మనం చికెను నూనెలో వేసేసిన తర్వాత ఇలా మనం చిక్కు తీసుకుని, అంటే ఎక్కువసేపు ఉండకూడదు కదా బంగాళదుంపలు, దానికోసమని నేను ఇప్పుడు రెడీ చేస్తున్నాను.
అల్లం కూడా పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు మనం చికెన్ వేసేసుకుందాం.
ఇదిగోండి కడిగి శుభ్రంగా ఇదిగోండి ఇలా బొక్కల గరిటలో పెట్టుకున్నాం, వాటర్ లేకుండా.
ఇప్పుడు బాగా కలిపి మూత పెడదాం.
ఇదిగోండి ఈ టైంలో మనం టమాటా వేసేద్దాం. టమాటా వేసి ఒకసారి తిప్పి మళ్ళీ మగ్గనిద్దాం, బాగా ఉడకాలి టమాటా అవన్నీ. తర్వాత నెక్స్ట్ వచ్చేసి బంగాళదుంప వేద్దాం. ఉడకాలండి ఇది బాగా మగ్గు దగ్గరికి వచ్చేదాకా మనం మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఇలా చికెన్ ఉడుకుతుంది కదా, టమాటా కూడా మగ్గింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇదిగోండి బంగాళదుంపలు తీసుకున్నాం కదా, ఇవి కొంచెం పెద్దగా కోసుకోవాలి, ముక్కలు పెద్దవి తీసుకోవాలి. చూసారుగా ఉప్పు నీళ్ళలో వేసాను, వేసేస్తున్నా. చెప్పా కదండి సింగనగరు అమ్మాయి ఇది, వాళ్ళు కూడా ఇక్కడే ఉంటున్నారు.
ఈ రెండు వారాల మూడు వారాల
మూడు వారాలు.
మూడు వారాలు బట్టి మా అల్లుడు, పిల్లలు, అమ్మాయి అందరూ ఇక్కడే ఉంటున్నారు. అదే పిల్లలు అడిగారు బంగాళదుంపను చికెను వండమని అమ్మమ్మ, కాబట్టి ఇదిగోండి బంగాళదుంప చికెన్ బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. చికెన్ ఉడికిన తర్వాత మనం బంగాళదుంపలు వేయాలి, ఎందుకంటే ఈ దుంపలు ఉడికిన తర్వాత మెత్తగా అయిపోతుంది కదా, అందుకని కొంచెం పెద్దగా కట్ చేసుకున్నాము. ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత కారం అది వేద్దాం, ఓకేనా? పచ్చిమిరకాయ కూడా వేసేస్తాం. ఇవ్వండి, బంగాళదుంపలు వేసిన తర్వాత మనం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే బంగాళదుంప అడుగు అంటుతుంది. కాబట్టి నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే కారం వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయ వేసాం కదా, చూసుకొని కారం ఇవ్వండి, చిన్న స్పూనే సరిపడా వేసుకోవటం. చాలా బాగుంటుందండి ఇది బంగాళదుంపను చికెను, చాలా బాగుంటుంది. కాకపోతే కాళ్ళు నొప్పులు ఇలా ఉన్నాయి కదా అందరికీ, కొంచెం ఇబ్బంది పడాలి కదా. ఇదిగో చూడండి, ఇదిగో అడుగంటుతుంది. ఇప్పుడు నేను కొంచెం వాటర్ పోస్తాను. ఈ ఉల్లిపాయలు వేసాం కదండి ఉప్పు, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను నేను. అంటే ఉల్లిపాయలు వేసింది ముక్కకు పడుతుంది, చికెన్కి పడుతుంది కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేసి మనం ఇదిగోండి అడుగంటుతుంది, కొద్దిగా వాటర్ పోస్తే చాలు, బంగాళదుంప అంతా ఉడికిపోతుంది. ఇదిగోండి ఒక గ్లాస్ పోసాను నేను. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని చక్కగా బంగాళదుంప కూడా మగ్గిపోద్ది, ఓకేనా? లాస్ట్లో కొత్తిమీర వేసి మనం ఆపేద్దాం. ఉడికిపోయింది అంటే నాకు కాలుతుందని ఇలా ముందుగానే నలిపాను అనమాట. చూసారా, ఇలా మనం ఎక్కువ టైం చికెను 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 తింటున్నాం అనుకో, ఇలా బంగాళదుంప ఏదైనా దోసకాయ అయినా సరే బాగుంటుంది, కలిపేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. చూసారుగా కూర. కాకపోతే ఏంటంటే ముక్కలు పెద్దగా కోసుకోవాలి, ఇది బంగాళదుంపలు. ఇదిగో కూర అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై ట్రై చేయటం కాదు అసలు, తినండి. ఇలా కలుపులో తింటే చాలా బాగుంటుంది చికెన్, ఓకేనా? దుంపలు కొంచెం అంటే ఓపిక చేసుకొని మనం అలా వండుకున్నాం అనుకోండి బాగుంటుంది, పిల్లలకి కూడా మంచిది. ఇక మనం ఇప్పుడు కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆపేద్దాం. ఈ గ్రేవీ కావాలి నాకు. ఒక్క నిమిషం ఆగి ఇవ్వండి, కూర అయితే దగ్గరికి వచ్చింది. కొత్తిమీర చల్లి మనం ఆపేద్దాం.
చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు వండుకొని తినండి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఎక్కువ మంది ఉన్నారనుకో, ఇలా కలుపులేసి వండుకుంటే ఎంత బాగుంటుందో. కాళ్ళు నొప్పులు లేని వాళ్ళు అయితే చాలా బాగా ఉంటుంది. కాళ్ళు నొప్పులు ఉండేవాళ్ళు ఒక పూటకి కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. అయిపోయిందండి కూర, ఆపేస్తున్నాను. ఎందుకంటే ఇలా ఆపేది బంగాళదుంప ఉంది కాబట్టి ఇదంతా పీల్చేస్తుంది, గ్రేవీ ఉండదు, దగ్గరికి వచ్చేస్తుంది. కాబట్టి ఈ టైంలో ఆపేస్తున్నాను నేను. Okay, bye, thank you.